నమస్కారము, శుభోదయము. ఈరోజు ఒక తెలుగు వార్తాపత్రికలో చూశాను. మనము మార్కెట్లో అంటే షాపింగ్ మాల్సే కావచ్చు, చిన్న చిన్న కిరాణా స్టోర్లే కావచ్చు, అక్కడ మనము పంచదార, ఉప్పు కొంటున్నాము. అయితే ఒక పరిశోధన సంస్థ టాక్సిక్ లింక్స్ అనే ఒక పరిశోధన సంస్థ వాళ్ళు రీసెర్చ్ చేస్తే ఈ పంచదారలో అంటే చక్కెరలో కానీ ఉప్పులో కానీ మైక్రో ప్లాస్టిక్స్ పిల్లెట్ల రూపంలో, మైక్రో అంటే చాలా సన్నగా మన కంటిని కూడా మా సరిగ్గా చూడలేము, అండర్ మైక్రోస్కోప్ చూడగలిగితేనే అది ఎన్ని మైక్రాన్లు తెలుస్తుంది. ఆ అడల్ట్రేషన్ జరుగుతుందంట. నేను ఒక మెడికల్ పర్సన్గా నేను చెప్పేది ఏంటంటే, అంటే ఇంతకుముందు ఒక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేశాను, ఫార్మా ఇండస్ట్రీలో మేనేజర్గా పనిచేశాను. ఈ పర్సంటేజ్ కూడా దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఏమో మెన్షన్ చేస్తున్నారు అప్రాక్సిమేట్లీ. అయితే మనము ఈ పంచదార కానీ ఉప్పు కానీ వాడినప్పుడు ఆ పంచదార ఉప్పుతో పాటు ఇవి ఈ పిల్లెట్స్ రూపంలో కానీ ప్లాస్టిక్ మా మైక్రో పార్టికల్స్ వలన కానీ స్టమక్లో పోయి డిపాజిట్ అయ్యి ఒక స్టేజ్ వచ్చాక గ్యాస్ట్రిక్ సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది, ప్లస్ డైజెషన్కి ప్రాబ్లం అవుతుంది, ప్లస్ అందరికీ తెలిసిన విషయమే ఈ ప్లాస్టిక్స్ వలన ఎంత అనారోగ్యము వస్తుందో మనకు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దాన్ని పంచదారను ఉప్పును తీసుకొచ్చి ఎలా టెస్ట్ చేయాలో నాకైతే అవి తెలియదు నాకు టెస్టింగు. కానీ ఈ విధంగా మా పంచదారలో ఉప్పులో కూడా ఈ ఇది చేయడం అంటే అడల్ట్రేషన్ చేయడం అంటే కనీస ప్రజలకు కూడా ఓ పంచదార తర్వాత ఉప్పు కూడా సరి అయిన మార్గంలో చేరకపోతే వారు నిత్యము ప్రొద్దున లేస్తే పంచదారతోనే మొదలుపెట్టి కాఫీ టీలు చేసుకుంటారు. ఉప్పు లేనిది ఏ వంటకం లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెము సంబంధించిన ఆ యొక్క సంస్థలు కానీ సంబంధించిన వాళ్ళు చొరవ చూపించి ఈ యొక్క పంచదారలో తర్వాత ఉప్పులో మైక్రోప్లాస్టిక్స్ కలవనీయ కలపనీయకుండా చూడాలని నా కోరిక, నా ప్రార్థన. జై హింద్, జై భారత్, జై ఆరోగ్య భారత్, ఆరోగ్య భాగ్యనగర్.